మీద ప్రాజెక్టు కట్టొద్దు. మహారాష్ట్రలో కడితే, బాబ్లీ మీద ప్రాజెక్టు కట్టినట్టయితే ఉత్తర తెలంగాణ అంతా మునిగిపో ఎండిపోతుంది. ఏమవుతుంది అమ్మా? గోదావరి గంగమ్మ అంటాం. ఏమంటాము? ఆ గంగమ్మకు మనం పూలేసి మొక్కుతాం. కాబట్టి మీరు, నేను గంగమ్మ మీద నా గొంతు లేదు, మీరందరూ పాడదాం. మీరు కోలనాలి. ఏమనాలి? గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
Gangamma Gangamma ఘనమైన గంగా
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్. నాసికులో పుట్టి, నాసికులో పుట్టి నడకానే చిందో, ఎత్తెత్తు కొండల్లో ఎగిరి దుంకిందో, అడవుల్ల గంగమ్మ ఆడుకున్నాదో, నెమలి తల్లితో నాట్యం చేసిందో, జింక పిల్లలతో రంకే వేసిందో, గంగమ్మ గంగమ్మ. ఏమయ్యా ఓ సారు, ఏ అక్కడ కూర్చో. ఏడ పుట్టింది గంగ? ఎక్కడ పుట్టింది? నాసిక్లో పుట్టి నడకానే తిందో, ఎత్తుకొండల్లో ఎగిరి దుంకిందో, గంగమ్మ గంగమ్మ. ఏడికొచ్చింది? ఆదిలాబాదులో అడుగు పెట్టిందో, ఆదిలాబాదులో అడుగు పెట్టిందో, సరస్వతమ్మకు వందనమన్నాదో, చదువుల తల్లికి దండం పెట్టిందో, ఎందుకు నా తల్లి ఏడుస్తున్నావు, బిడ్డలకేమమ్మా చదువు లేదాని ఆదిలాబాదంతా ఏడ్చినారమ్మా గంగమ్మ.
Gangamma Gangamma
ఎక్కడ చాగింది? బాసరలో. ఎక్కడ ఆగింది? కానీ చదువుల తల్లి దగ్గర ఆగింది. కానీ మన ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న గిరిజనులకు చదువు లేదని కన్నీళ్లు రాచు. అటు నుండి గంగా ఎటు పోతున్నాదో నిజామాబాదులోనా నిజామాబాదులోనా అడుగు పెట్టిందో, నిజామాబాదులోనా అడుగు పెట్టిందో, నిజామాబాదులోనా భుజమెరిగిన రైతు బోధను ఫ్యాక్టరీమో వందల పడ్డాది, నిజాము సాగారు పూడిక మూసింది. గంగమ్మ అది చూసి గొల్లున ఏడ్చింది గంగమ్మ. నిజామాబాద్లోకి వచ్చింది మన గంగ. ఎక్కడికి వచ్చింది? అందుకే తెలంగాణ అంటే ఏందో మనం తెలుసుకోవాలి. నిజామాబాద్ నిజామాబాద్లోకి వచ్చి అక్కడ నిజాం సాగర్ పూర్తిగా లేదు. బోధన్ చక్కెర ఫ్యాక్టరీ బంద్ అయిపోయింది. అక్కడ పసుపు ఫ్యాక్టరీ పోయింది. పసుపు లేదా అని చిన్నబోయిందో, కుంకుమ ఏదాని రైతును అడిగిందో, చక్కెర ఏదాని చిన్నబోయిందో గంగమ్మ గంగ. జై తెలంగాణ. ఆయ్ నిన్నే ఎక్కడ కడుతుండు ప్రాజెక్టు? బాబ్లీ మీద. బాబ్లీ మీద ఇప్పుడు తీర్మానం చేశారు కదా, ఇప్పుడు తీర్మానం చేశారు. ఆ బాబ్లీ మీద ప్రాజెక్టు కడితే ఏమైతుంది? ఆ మునుగుతుందా?
సగనా అడిగిన ప్రశ్నలు జవాబు చెప్పాలి. సగనానిగా సగనా అమ్మా, ఆ గంగని మహారాష్ట్ర బాబ్లీ అనే దగ్గర కట్టేసి ఆపేశారు. ఒక్కసారి ఆపేస్తే నీ ఆదిలాబాద్ జిల్లా, ఏ జిల్లా? నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మీ వరంగల్ జిల్లా ఏమైపోతుంది తల్లి? ఎండిపోతుందట. ఎందుకే గంగమ్మ ఏడుస్తున్నావు? పసుపు కుంకుమ బతుకమ్మను తెచ్చి నీళ్ళల్లే తూమా, దుర్గమ్మల పేచి బోనము తెత్తుమా, ఎందుకే గంగమ్మ ఏడుస్తున్నావు? అక్కడ నుండి కరీంనగర్ నుంచి గంగ ఎక్కడొస్తుంది తెలుసా? వరంగల్లులోనా, వరంగల్లులోనా వయ్యారి గంగమ్మ ఆడుతూ గంగమ్మ పాడుతూ గంగమ్మ, ఏటూరు నాగారం ఏటూరు నాగారం అడవుల్లో గంగ పులి పిల్లలతోని పంజాబిప్పింది, గుబ్బేనుగుతోని గూగు అన్నది, పావురాలతోని ఆటాడింటి నుండి గంగమ్మ ఎటు చూసినారమ్మ సమ్మక్క సారాల సమ్మక్కను చూసి సారాలమ్మను చూసి జంపన్న వాగు చూసి జంపన్న వాగు చూసి సమ్మక్కను చూసి ఎందుకు గంగమ్మ ఏడుస్తున్నావు? అమ్మా సారక్క గరీబిదానమ్మ, నీళ్ళు లేవమ్మా, చెరుకు బండ లేదు, బంగారము నీకు ఎట్లా తెత్తాని? గంగమ్మ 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 జై తెలంగాణ. ఏ కట్టే నిన్న కావాలంటారు. తెలంగాణలో మొత్తం తెలంగాణలో గోదావరి గంగమ్మ ఎన్ని కిలోమీటర్లు పడుతుంది?
ఏడు వందల అరవై ఏడు కిలోమీటర్లు. ఏదన్నా ఎస్, ఎన్ని కిలోమీటర్లు పడుతుంది? అది గదిగో గంగా ఆడుతు గంగమ్మ తెలంగాణ తల్లి ముద్దుల గంగమ్మ ఆడుతు గంగమ్మ కరీంనగర్కొచ్చే అటు నుండి గంగా ఖమ్మము జిల్లొచ్చే ఖమ్మము జిల్లొచ్చి సీతను చూసిందో గంగమ్మ. ఖమ్మం జిల్లాకొచ్చి ఒక తల్లికి దండం పెట్టిందట. ఏం పేరు తల్లి? ఏం తల్లి అడుగుతుంది సీత. ఎందుకు గంగమ్మ ఏడుస్తున్నావు, వాలే పూజాయివ్వాలే, ఎందుకు గంగమ్మ చిన్నబోయినవు, రాముడు ఏమండు? అప్పుడు గంగ అడుగుతుంది, గంగ గంగ అడుగుతుంది సీతమ్మను, ఎందుకు సీతమ్మ ఏడుస్తున్నావు, రాడు నరుడు ఏమండు నాతో చెప్పావా పచ్చని పందిర్లు. సీతమ్మ ఏడుస్తుందట. అమ్మా ఎందుకు ఏడుస్తుందో చెప్పు. ఎస్, పోలవరం దగ్గర ప్రాజెక్టు కడితే భద్రాచలం ఏమైపోతుంది? ఎందుకు సీతమ్మ ఏడుస్తున్నావు, ఎందుకు మాయమ్మ ఏడుస్తున్నావు, పోలవరము దగ్గర ప్రాజెక్టు కడితే కొండలు మురిగినవి, పాపి కొండలు పాడైపోయినవి, కొండు గూడాలు కొల్లున వేసింది సీతమ్మ పసుపేమో కాలిపోయినది. గంగమ్మ గంగం. అందుకే మొదటి తీర్మానం ఏంది? బాబ్లీ మీద ప్రాజెక్టు మీద ప్రాజెక్టు, పోలవరం కాడ ప్రాజెక్టు. అమ్మా ఇది ఇప్పుడు చెప్పింది. అందుకే ఆ గోదావరి మీద ఎత్తిపోతలు చేసినా మనకు పంటలు పండేవి. ఈ బతుకమ్మలు ఆడుకునే వాళ్ళు, మన పిల్లలకు ఉద్యోగం దొరికేది. మనము తెలంగాణ తెలంగాణ అనాల్సిన అవసరం లేదు. యాదన్న ఎన్ని ఎకరాలు? కోటి
కోటి ముప్పై లక్షల ఎకరాలు.
ఎన్ని ఎకరాలమ్మా? ఇదే రమ్మన్నా. ఒక్క కోటి ముప్పై లక్షల ఎకరాలు నీళ్లు ఒకవేళ ఆపిచ్చినా మనకు పండేదంట. అప్పుడు మనం ఎందుకు అడుగుతాం తల్లి? మన పశువులకు గడ్డి వస్తాయి, మన పిల్లలకు కొలువు దొరుకుతాయి, మనకు అన్నం దొరుకుతుంది. కానీ ఒక చుక్క దొరకడం లేదు. అందుకే మనం తెలంగాణ అడుగుతున్నాం. అందుకే ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి ఇలా మీకు చెప్తా, మీరు ఇన్న ముచ్చట తీసుకెళ్ళి మీ పిల్లలకు చెప్పండి తెలంగాణ ఎందుకోసం. మా నీళ్ళు అందుకే అన్నది మనం అడిగేది. మా మేసుకపోయినా మేము అంటలేము, మా నాయకులం చాలా గరీబులం. ఆ రోజు కూలి రెండు వందలు పడ్డాయంటే ఓ మిసాట్ల దివ్వి ఒక కోడి పెట్టు, కళ్ళు బొట్టు, పండుగ చేసుకో అంతే. అంత ప్రేమ ఉంటారు. కడుపు నిండా పిల్లలకు తిండి పెట్టి అరే రేపు దేవుడు చూస్తున్నాడు అనేటోళ్ళు. ఆ తిండి లేకుండా పోయింది. ఇప్పుడు అసలుకి ఇది ఇస్తున్నాం. దీని తర్వాత పాట పాడతారు. ప్రియమైన మిత్రులారు, ఇక్కడ ఉన్న వాళ్ళు, నా అమ్మ నా ఆరోగ్యం బాగలేదు, మాట ఇచ్చిన కాబట్టి వచ్చా, ఇదో ఇలా పట్టి కట్టుకున్నాను, ఇదిగో ఇక్కడ హాస్పిటల్ నుండి వస్తూ వచ్చాను, నేను ఎక్కువసేపు పాడలేను కాబట్టి నా ఒక్కొక్క ముచ్చట మీరు వినాలని చెప్తున్నా. విద్యార్థులారా, మేధావులారా, ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడతారు, కళాకారులు పాట పాడతారు. నేను అప్పుడప్పుడు లేచి ఒక్కొక్క ప్రశ్న అడుగుతా, మీరు రెడీగా ఉండాలి.